హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి A P employee news dot com అండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి డిఏ బకాయిలు విడుదలపై ప్రభుత్వం కీలక ప్రకటన అండి. పెండింగ్లో ఉన్న అన్ని డిఏ బకాయిలను విడిపించాలని ఐఆర్పై క్లారిటీ త్వరలోనే ఈ నిర్ణయం తీసుకుంటామని అయితే ప్రభుత్వం ప్రకటించింది. డిఏ బకాయిల వివరాలు: ప్రస్తుతం పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలలో నలభై శాతం బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు సమాచారము. సో వంద శాతం డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా తొలి దశగా నలభై శాతం మాత్రమే జమ చేస్తారు. ఇక డిఆర్ సంబంధించి, సో ఇతర పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం త్వరలోనే కల్ కనిపిస్తుంది. సో ఈ మేరకు త్వరలో అమలు చేస్తామని అధికారులు ప్రకటించారు. ఇక ఐఆర్పై స్పష్టత అండి. సో సంక్లిష్ట గణన పూర్తయిన తర్వాత బకాయిలను విడుదల చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందుకు సంబంధించి తగిన విధి విధానాలు అమలు చేయనున్నట్లు కూడా తెలుస్తోంది. పీఆర్సీ అమలుపై తాజా పరిస్థితి: పదకొండవ పీఆర్సీ అనుసరించి చాలామందికి బకాయిల పంపిణీ పూర్తయినప్పటికీ కూడా పన్నెండవ పీఆర్సీ అమలుపై ఇంకా పూర్తి స్థాయి ప్రకటన రావాల్సి ఉంది. పన్నెండవ పీఆర్సీ ప్రకారం జీతాల సవరణ త్వరలోనే చేపట్టనున్నారు. ఉద్యోగుల సంబంధించి I R, P R C, A P G L I, P F, S Ls, టీఏలు తదితర పెండింగ్ అంశాలపై ప్రభుత్వం త్వరలోనే వివరాలను వెల్లడించనుంది. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు: డిఏ మరియు పెన్షన్ విడుదల, అన్ని రకాల డిఏ బకాయిలు ఉద్యోగుల ఖాతాల్లో సకాలంలో జమ చేయడానికి చర్యలు, బకాయిలు క్లియర్ చేయడం. నిధులు నిధుల పరంగా చూసుకున్నట్లయితే తగిన ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని నలభై శాతం మొదటి విడతగా బకాయిలను అయితే విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఉద్యోగుల సంక్షేమంపై ప్రాధాన్యం: ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను వెల్లడిస్తూ ఈ చర్యలను తీసుకుంటున్నారు. సో ఉద్యోగులకు ఇది ఎలా సహాయపడుతుందంటే ఆర్థిక భరోసా అండి మొదటిది. డిఏ బకాయిలు విడుదలతో ఉద్యోగులు ఆర్థికంగా ఉల్లాసం పొందగలుగుతారు. విధి నిర్వహణపై ప్రోత్సాహం: సరైన సమయంలో వేతనాలు, బకాయిలు అందించడంతో ఉద్యోగుల్లో ఉత్సాహం పెరుగుతుంది. సేవా సౌకర్యం సౌకర్యాల మెరుగుదల: ఐఆర్ మరియు పిఆర్సి జీతాల అమలుతో పెంపుతో సో ప్రభుత్వ రంగ పనితీరు మెరుగుపడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై మరింత దృష్టి సారిస్తుంది. పెన్షన్లు, డిఏ బకాయిలు నలభై శాతం విడుదల ద్వారా సకాలంలో ఆర్థిక సాయం అందించాలనే నిర్ణయం తీసుకుంటుంది. పీఆర్సీ, ఐఆర్ అమలు వంటి అంశాలపై పూర్తి స్పష్టత త్వరలోనే రానుంది. ఉద్యోగుల పట్ల ప్రభుత్వం తీసుకుంటున్న చర్యగా ఇది అభివర్ణించవచ్చు. సో త్వరలోనే పెండింగ్ బకాయిలకు సంబంధించి అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రానుందండి. Thank you for watching this video.